మహా సువర్తమానము నేను మీకు తెలియజేస్తున్నాను.
మహా సంతోషకరమైన సువార్తమానము ఏంటి ఆ సువార్తమానము చూద్దాం, విందాం బాగా.
దావీదు పట్టణమందు నేడు రక్షకుడు
దావీదు పట్టణమందు నేడు రక్షకుడు ఎవరైనా ఎవరైనా
మీ కొరకు పుట్టి రక్షకుడు
రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు.
మీ కొరకు పుట్టి ఉన్నాడు. ఈయన ప్రభువైన క్రీస్తు.
ఈయన ఎవరంట ఆయన? ప్రభు అయిన క్రీస్తు. అందరు ఎవరి గురించి చెప్తున్నారు? ఎవరు పుట్టారు? ఎవరు ఆయన పేరు? అందరు ఎవరి గురించి చెప్తున్నారు? మీ ఆత్మీయ నేత్రాలు తెరవబడునుగా. ఏది చదువుతున్నామో జాగ్రత్తగా చదవాలా వద్దా? ఏది వింటున్నామో జాగ్రత్తగా వినాలా వద్దా? బైబిల్లో పరిశుద్ధాత్మ ద్వారా వ్రాయబడిన ప్రతి మాట క్షుణ్ణంగా నువ్వు తెలుసుకోవాలా వద్దా? ఎవరు పుట్టారు? ప్రభువైన క్రీస్తు. చప్పట్లు కొట్టండి. ప్రభువే ఆత్మ, ఆత్మే ప్రభువు. ప్రభు అయిన క్రీస్తు అంటే ఆత్మైన క్రీస్తు మన కొరకు పుట్టాడు. ఎంతమంది ఈ రోజున క్రీస్తు పుట్టాడని నమ్ముతున్నారు? చెప్పాలా? నేను చెప్తున్నా, ఇక్కడ పాస్టర్స్ మీరు అందరూ చాలామంది ఉన్నారు. బయటికి పోయి మళ్ళా యేసు అన్నారా పక్కా క్రీస్తు విరోధులు మీరు. బైబిల్ ఏం చెప్తుందో అది స్పష్టంగా చదవాలా వద్దా? చదవాలా వద్దా? చదవాలా వద్దా? ఫస్ట్ ఫస్ట్ దూతలు వచ్చి, ప్రభువు దూత వచ్చి గొర్రెల కాపరులతో రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు, ఈయన ప్రభువైన క్రీస్తు. హల్లెలూయా.
హల్లెలూయా.
రెండోది ఎక్కడికి వెళ్తున్నాం చూద్దాం. సెకండ్ పాయింట్ చూద్దాం. ఇక్కడ మత్తయి సువార్త రెండో అధ్యాయము రెండు నుంచి రెండో అధ్యాయం ఒకటి నుంచి నాలుగు వరకు.
రాజు అయిన హేరోదు దినముల యందు యూదాదేశపు బెత్లెహేములో యేసు పుట్టిన పిమ్మట,
ఆగండి. యేసు పుట్టిన పిమ్మట దిగో
ఇదిగో తూర్పు దేశపు జ్ఞానులు యెరూషలేముకు వచ్చి, యూదుల రాజుగా పుట్టినవాడు ఎక్కడున్నాడు?
ఆగండి. వీళ్ళు జ్ఞానులు ఏమడుగుతున్నారు చెప్పాలా?
యూదుల యూదుల రాజుగా
యూదుల రాజుగా పుట్టినవాడు ఎక్కడున్నాడు అని అడుగుతాడు.
ఎక్కడున్నాడు?
Note this point your honour. మైండ్లోకి ఎక్కాలొద్దా చెప్పండి? తలంపుల్లో, ఆలోచనలో, మనసులో, హృదయంలో పరిశుద్ధాత్ముడ ప్రతి మాటని ముద్రీకరించండి.
ఆలోచన.
జ్ఞానులు వచ్చి అడుగుతున్నారు, యూదుల రాజుగా పుట్టినవాడు ఎక్కడ ఉన్నాడు?
ఎక్కడున్నాడు? ఉన్నాడు
యేసు పుట్టాడు అనే ఎక్కడున్నాడు అంటున్నారా? బాగునండి. యూదుల రాజుగా పుట్టినవాడు ఎక్కడున్నాడు?
ఎక్కడున్నాడు? తూర్పు దిక్కున మేము ఆయన నక్షత్రము చూచి ఆయన పూజింపు వచ్చితమని చెప్పిరి.
హల్లెలూయా.
ఏ రోజు రాజు ఈ సంగతి వినినప్పుడు అతడును అతనితో కూడా యెరూషలేము వారందరూ కలవరపడిరి.
ఏమైపోయారు అందరూ?
కలవరపడిరి.
ఎందుకు ఎందుకు కలవరపడ్డారు? యూదుల రాజుగా పుట్టినవాడు ఎక్కడా ఉన్నాడు అనగాలే వాళ్ళు కలవరపడ్డారు. ఎందుకు కలవరపడ్డారంటే, నశించుతున్న వారికి క్రీస్తు శక్తి మరియు జ్ఞానమై ఉన్నాడు. చప్పట్లు కూడా దేవుడు మహిమపడదాం.
ఆమేన్.
నశించుతున్న వారికి క్రీస్తు శక్తి మరియు జ్ఞానమై ఉన్నాడు. క్రీస్తు అనగా అభిషిక్తుడు. క్రీస్తు అనగా అభిషిక్తుడు.
అభిషేకం
అభిషేకం ఏం చేస్తుంది? ప్రతి కాడి విరగొడుతుంది, ప్రతి బంధకాన్ని తెంచేస్తుంది, ప్రతి కట్లు తెంచేస్తుంది. అంతేకాకుండా ప్రతి బంధకాలు విప్పదీస్తుంది. ఏంటి? అభిషేకం. ఎవరు పుట్టారు?
క్రీస్తు
క్రీస్తు అంటే అర్థం ఏంటి?
అభిషేకం
అభిషిక్తుడు అని అర్థము. అభిషేకము ప్రతి కాడి విరగొడుతుంది. ఎందుకంటే వాడు ఎందుకు భయపడ్డాడంటే, హేరోదు రాజు వాడు ప్రజలందరినీ, దేవుని బిడ్డలందరినీ కట్లు కట్టేసి ఉంచాడు. ఏం చేశాడు? అభిషేకం ఏం చేస్తుంది? ఆ కట్లు.
తెంచివేస్తుంది.
ఇప్పుడు ఎవరు పుట్టారు?
క్రీస్తు
అభిషిక్తుడు పుట్టాడు. వాడి పవర్స్ భూమి మీద నడుస్తున్నాయి. ఎవరివి? హేరోదు రాజు. ఆ పవర్ని తొక్కేటువంటి శక్తి జన్మించింది. ఏ శక్తి అది?
అభిషేకం అభిషేకం
క్రీస్తే శక్తి మరియు జ్ఞానమై ఉన్నాడు. క్రీస్తు ఏమై ఉన్నాడు?
శక్తి జ్ఞానం జ్ఞానం.
శక్తి. అంటే వాడి శక్తిని తొక్కే శక్తి జన్మించింది. చప్పట్లు కూడా దేవుడిని మహిమపడదాం.
హల్లెలూయా.
నానా అక్కడ తరుస్తారు శ్యామ్, విను, ఇటు వచ్చి ఇటు వచ్చి నాన్న. మూడోది నాకెళ్ళి చూడాలి, నాకెళ్ళి చూడాలి, బాగా నాకెళ్ళి చూడాలి. క్రీస్తు జ్ఞానమై ఉన్నాడు. ఏమై ఉన్నాడు అంటే భూమి మీద వాడి జ్ఞానము నడుస్తుంది.
జ్ఞానమయం
భూమి మీద ఎవరు జ్ఞానం నడుస్తుంది? రాజు జ్ఞానం నడుస్తుంది, సాతానుగాడి జ్ఞానం నడుస్తుంది. ఈ జ్ఞానాన్ని లయపరిచేటువంటి అనంత జ్ఞాని పుట్టాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
మన దేవుడు ఏమై ఉన్నాడు? క్రీస్తు అభిషిక్తుడైనాడు. అభిషేకం ప్రతి కాడి విరగొడుతుంది. శక్తి వ్యతిరేక శక్తులని దైవ శక్తి, నిత్య శక్తి, మహాశక్తి, అధిక శక్తి, వాక్శక్తి, ఆత్మశక్తి, శిలువ శక్తి, ఈ శక్తి జన్మించింది కాబట్టి వాడు కలవరపడ్డాడు. ఎందుకో వాడి శక్తిని తొక్కేటువంటి శక్తి జన్మించింది. హల్లెలూయా.
హల్లెలూయా.
వాడి జ్ఞానాన్ని నాశనం చేసేటువంటి జ్ఞానం పుట్టింది, అందుకు వాడు కలవరపడ్డాడు.
ఎస్.
ఎంతమందికి అర్థమవుతుంది? అర్థమవుతుందా? ఎవరు పుట్టారు?
క్రీస్తు.
ఆయన. ఇప్పుడు వీడేం అడుగుతున్నాడు? ఇప్పుడు చూద్దాం హేరోదు రాజు ఎందుకు కలవరపడ్డాడు.
కాబట్టి రాజు ప్రధాన యాజకులను ప్రజల్లో నుండి శాస్త్రులను అందరినీ సమకూర్చి క్రీస్తు ఎక్కడ పుట్టినని వారిని అడిగాను.
క్రీస్తు ఎక్కడ పుట్టును అని అన్నాడు.
పుట్టినని
వింటున్నారా? యేసు ఎక్కడ పుట్టానని అన్నాడా? చెప్పాలా? అన్నాడా? మీ ఆత్మీయ నేత్రాలు తెరవబడునుగాక, మీ మనోనేత్రములు వెలిగించబడునుగాక. దయ్యంగాడికి తెలుసు, హేరోదుకు తెలుసు, వాడి శక్తులను తొక్కేసే శక్తి జన్మించిందని. వాడు ప్రజలను కట్టతో, బంధకాల్లో, కాడులో వాడు కట్టేశాడు. ఆ కాడులు విరగొట్టేటువంటి ఒక మరి అభిషేకము పుట్టిందని, వాడి పవర్స్ను తొక్కేటువంటి ఒక పవర్ పుట్టిందని, వాడి జ్ఞానాన్ని లయపరిచేటువంటి జ్ఞానం పుట్టిందని వాడికి తెలుసు కాబట్టి వాడు కలవరపడ్డాడు. చప్పట్లు కూడా దేవుడు మహిమపరుద్దాం. అర్థమవుతుందా పాస్టర్ గారు? అర్థమైందా మీకు? రేపు క్రిస్మస్ కొట్టుడే కొట్టుడు. దావీదు పట్టణం మందు ప్రభు అయిన క్రీస్తు పుట్టాడంటే యేసు పుట్టాడు అనగానే గొర్రెలు చప్ప చప్పటి చప్పట్లు. What you are reading, what you are talking, what you are listening, English. అందుకే నా ప్రజలు జ్ఞానము లేక వీడు సైతానుగాడు క్రీస్తు ఎక్కడ పుట్టును, యేసు ఎక్కడ పుట్టాను అడిగాడా? చెప్పాలా కుమారి? హల్లెలూయా. ఇప్పుడు చూద్దాం మూడోది, లూకా సువార్త రెండో అధ్యాయము ఇరవై ఆరు నుంచి చదువుదాం ముప్పై రెండు వరకు.
అతడు ప్రభు యొక్క క్రీస్తును చూడక మునుపు,
ఆగండి, ప్రభు యొక్క క్రీస్తును చూడక మునుపు ఎవరైనా యాజకుడైనా సుమెయోను.
క్రీస్తును చూడ చూడక మునుపు మరణము పొందడని.
హల్లెలూయా. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.
హల్లెలూయా. ఆమేన్.
ప్రభు అయిన క్రీస్తుని చూడక మునుపు నేను,
మరణము పొందడని.
వింటున్నారా? సీక్వెన్స్ అర్థమవుతుందా?
అర్థం చేసుకోండి ప్లీజ్. ఇచ్చినారా? ఏమైతుంది? ప్రభువైన క్రీస్తుని చూడక మునుపు నేను సావను అని ఎవరంటున్నారు?
మరణం పొందదు.
సిమియోను. ఇప్పుడు క్రిస్మస్ తాత అంటారు కదా వీళ్ళందరూ, అసలు అదేందో కూడా ఎవరికి తెలియదు. సిమియోను అంటున్నాడు, నేను క్రీస్తుని చావక ముందు చూడక ముందు చావను అంటున్నాడు. ఇప్పుడు ఏమి అర్థమైంది మీకు? గొర్రెల కాపర్లకి ఎవరు పుట్టారని చెప్పారు దూతొచ్చి? ఈడు క్రీస్తు ఎక్కడ పుట్టునని అడిగాడా లేదా హేరోదు? ఇప్పుడు సిమియోను అంటున్నాడు, నేను క్రీస్తుని చూడక మునుపు నేను సావను అన్నాడు.
మరణం
అన్నాడా లేదా?
అన్నాడు.
ఇప్పుడు నాలుగో చూద్దాం. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
చూద్దాం. ఆ యోహాను మత్తయి సువార్త, ఓకే ఓకే యోహాను ఒకటి నలభై నుంచి నలభై రెండు వరకు చదువన్నా.
యోహాను మాట విని ఆయన వెంబడించిన ఇద్దరిలో ఒకడు సీమోను, పేతురు యొక్క సహోదరుడైన ఆంద్రియా.
ఇతని పేరు ఏం పేరు? ఆంధ్రి. అందరూ వినాలా, జాగ్రత్త. మీరు ఎప్పుడైతే వినరో దేవునిలో ఉన్న ఆశీర్వాదం పొందుకోలేరు. స్పష్టంగా చదవాలా వద్దా? స్కూల్కి వెళ్తే మీరు ఏది రాశారో దానికి తగ్గట్టు మార్క్స్ వేస్తారా లేదా? వేస్తారా లేదా? కరెక్ట్గా రాయకపోతే ఇంటూ కొడతారా లేదా? ఇక్కడ చూడండి, మూడైపోయి నాలుగోది సిమియోను. ఇతని పేరు ఏం పేరు? ఆంద్రయ్య.
ఆంద్రియా
ఈ ఆంద్రయ్య ఏమంటున్నాడో చూద్దాం.
ఇతడు మొదట తన సహోదరుడైన సీమోను చూచి మేము మెస్సయ్యను కనుగొంటిమని అతనితో చెప్పి
ఏమంటాడు ఇతను? నేను మెస్సయ్యను, ఏసయ్యని కనుగొన్నా అన్నాడా?
కనుగొంటిమని అతను చెప్పాడు.
హలో, చెప్పాలా చెప్పాలా? ఏసయ్యని కనుగొన్నా అన్నాడా? ఏమన్నాడు? ఏసయ్యను చూసి నేను మెస్సయ్యను కనుగొన్నా. మెస్సయ్య అనగా క్రీస్తు అని అర్థము. హల్లెలూయా. మెస్సయ్య అంటే ఎవరు? ఇప్పుడు ఆంద్రయ్య ఏసయ్యని చూడంగానే ఏమంటున్నాడు వాళ్ళ అన్నతోటి?
మెస్సయ్యను.
అన్నా, నేను మెస్సయ్యను కనుగొన్నా. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా,
ఎక్కిందా? అర్థమవుతుందా? అంటే క్రీస్తుని యేసయ్యని కనుగొన్నా అన్నాడా? మెస్సయ్యని కనుగొన్నా అన్నాడా? మెస్సయ్య అంటే అర్థం ఎవరు? క్రీస్తు. ఎవరిని కనుగొన్నాడు ఆంద్రయ్య?
హల్లెలూయా.
యోహాను నాలుగో అధ్యాయము ఇరవై ఐదు ఇరవై ఆరు వచనాలు. యోహాను నాలుగో అధ్యాయము
ఆ స్త్రీ ఆయనతో
ఆ స్త్రీ, ఈమె పేరు ఏం పేరు? సమరయ స్త్రీ.
స్త్రీ స్త్రీ
సమరయ చెప్పండి అందరు, సమరయ స్త్రీ. ఈ స్త్రీ సమరయ స్త్రీ చెప్తుందా?
ఆ స్త్రీ ఆయనతో క్రీస్తనబడిన
ఆ స్త్రీ ఆయనతో క్రీస్తు అనబడిన
మెస్సయ్య వచ్చెనని
మెస్సయ్య వస్తాడు, నేను ఎరుగుదును అని ఎవరితో చెప్తుంది?
నేను ఎరుగుదును. యేసు
ఏసైతో చెబుతుంది. ఏం చెప్తుంది? ఏసైతో డైరెక్ట్ చెబుతుంది. ఏమని? నేను మాకు క్రీస్తు అనబడే మెస్సయ్య వస్తాడు, మా బాధలన్నీ పోతాయి, అన్నీ మాకు చెప్తాడు అనగానే ఏసయ్య ఏం చెప్తున్నాడో వినండి ఇక్కడ.
క్రీస్తు అనబడి ఆయన వచ్చినప్పుడు మాకు సమస్తము తెలియజేయనని చెప్పగా యేసు నీతో మాట్లాడుచున్న నేనే ఆయనని ఆమెతో చెప్పాను.
చప్పట్లు కొట్టండి. నీతో మాట్లాడుతున్న ఆ క్రీస్తుని,
నేనే.
I am the Christ. ఏమంటున్నాడు? నేను. ఎవరు చెప్తున్నారు ఈ మాట? ఇప్పుడు ఇంకా జనాలు ఏం చెప్తున్నారు? ఇప్పుడు ఇంకా లోకంలో ఏం చదువుతున్నారు? జాగ్రత్తగా చదవాలా వద్దా? చూద్దాం. మత్తయి సువార్త పదహారు పదమూడు నుంచి పదహారు వరకు.
యేసు ఫిలిప్పీదైన కైసర్య ప్రాంతములకు వచ్చి మనుష్య కుమారుడెవడని జనులు చెప్పుకొనుచున్నారని తన శిష్యులను అడుగుగా, వారు కొందరు బాప్తిసమిచ్చి యోహాననియు, కొందరు ఏలియా అనియు, కొందరు యిర్మీయా అనియు,
ఒక్క నిమిషం. ఇప్పుడు ఎవరు కెలుగుతున్నారు? ఇప్పుడు వచ్చి శిష్యుల్ని అసలుకి నా గురించి ప్రజలందరూ ఏమనుకుంటున్నారు అని ఎవరు అడుగుతున్నారు? ఏసై అడగాలే శిష్యులు అంటారు, ఒకడు బాప్టిజం ఇచ్చి యోహాను అని, యిర్మీయా అని, ప్రవక్తల్లో ఒకడని రకరకాలుగా చెప్పుకుంటున్నారంటే సరే ఓకే, మీరైతే నా గురించి ఏమి చెప్పుకుంటున్నారు?
కొందరు ఏలియా కొందరు చెప్పుకున్నారు అడిగాను.
ఇప్పుడు చదవండి, అక్కడి నుంచి చదవండి.
అందుకు సీమోను పేతురు, నీవు సజీవుడగు దేవుని కుమారుడు అయిన క్రీస్తువు అని చెప్పాను.
సజీవుడు అయిన దేవుని కుమారుడు అయిన క్రీస్తువి అని చెప్పారు.
దేవుని కుమారుడు అయిన క్రీస్తు అని
ఏం చెప్పాడు పేతురు? ఏసై అన్నాడా? నేను నా గురించి జనాలు ఏమనుకుంటున్నారంటే ఏమన్నాడు? నీవు సజీవుడు అయిన దేవుని కుమారుడు అయిన క్రీస్తువి అనగానే ఇప్పుడు ఏసై ఏం చెప్తున్నాడు చూద్దాం.
అందుకు యేసు, సీమోను బర్నయోనా, నీవు ధన్యుడువు.
హల్లెలూయా. ఇప్పుడు పేతురు ఏమయ్యాడు చెప్పాలా? పేతురు ఏమయ్యాడు?
ధన్యుడయ్యాడు.
ధన్యుడైపోయాడు. అంటే నువ్వు క్రీస్తు గురించి తెలుసుకుంటే నీకేం వస్తుంది?
ధన్యత.
ఇప్పుడు నీకు ధన్యత రాలేదంటే క్రీస్తు గురించి తెలుసుకోకపోతే ఏమైపోతావు నువ్వు? చప్పట్లు కొట్టండి. నా గురించి ఏమనుకుంటున్నారంటే పేతురు ఏమంటాడు? నీవు సజీవుడు అయిన దేవుని కుమారుడు అయిన క్రీస్తువి అనగానే యేసేమన్నాడు? నీవు ధన్యుడవు, పరలోకమందున నా తండ్రి నీకు చెప్పబడితే గాని ఈ మర్మము నీకు.
ఈస్ బయలుపరచలేదు.
అసలు ఎవరు పుట్టారు భూమి మీద చెప్పాలి? హైం, ఎవరు పుట్టారు? ఎవరు పుట్టారు?